ఇలాంటి చల్లటి వాతావరణంలో ఈ సూప్ తాగుతుంటే ఉంటుంది మజా. ఎంత కేజీ? యాభై. ఇప్పుడు మనం తీసుకొచ్చిన ఈ కంకులను అయితే ప్రాసెస్ చేస్తున్నారు. ప్రాసెస్ అంటే ఏం లేదు, ఈ కంకులకి ఇట్లాగా ఒలుచుకొని నీట్గా ఒక చిన్న దబరలు వేసుకొని నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని ఉడకేసుకోవడమేను. వర్షాకాలం కదా, ఈ రోజైతే వర్షం పడింది మా ఊర్లో. ఇంకా వర్షానికి ఏం తెచ్చుకుందామా అని ఎతకుతూ ఉంటాం అనమాట. ఈరోజు శనివారం అయిపోవడం వల్ల కంకులు అయితే తెమ్మన్నారు, ఉడకబెట్టుకొని తిందాము, పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్నారని. చూడండి, కంకు ఒలిచిన తర్వాత ఈ సన్న పీసులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నీట్గా తీసేసుకోవాలి. అదే మా వైఫ్ చేస్తుంది, ఉడికించుకోవాలి. ఇవి స్వీట్ కార్న్ కాదు, నాటు కంకులు అనమాట. లోకల్లో మనం పండించే నాటు కంకులు. ఇంత ముందంతా ఇవే ఉన్నాయి, ఈ మధ్య స్వీట్ కార్న్ అప్డేట్ అయినాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇన్ని రోజులు మనమైతే వీడియో తీయడా తీసి వారం పైన అయిపోతుంది. ఎందువల్ల అంటే మా వైఫ్కి కొంచెం ఆరోగ్యం బాగలేని దానివల్ల హాస్పిటల్ అయితే జాయిన్ అవ్వాల్సి వచ్చింది. అందువల్ల మనం వీడియో అయితే తీయలేకపోయాము. ఇప్పుడు కూడా నాకు గొంతు రాసింది లైట్గా, కొంచెం క్యూర్ అయింది. ఒక మూడు రోజుల నుంచి అయితే ఎక్కువగా ఉన్నింది. ఈరోజు కొంచెం పర్లేదు. గొంతు ఏంది ఎలా ఉంది అనుకోబాకండి. నేనైతే ఇవాళ మా ఊర్లో వర్షం పడింది లైట్గా. ఈ చల్లదనానికి కంకులు తీసుకొచ్చాను, అవే మొక్కజొన్న కంకులు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మొక్కజొన్న కంకులు తెచ్చి ఉడకబెడుతున్నాము. ఏదో ఇంకా ఖాళీగా ఉండే బదులు వీడియో తీద్దామని చెప్పి తీశాను. దాంతోపాటు కొంత అయితే భాగం తీసుకొని సూప్ అయితే చేస్తున్నాను అనమాట. ఒక కంకు తీసుకొని ఇవన్నీ ఈ పప్పులన్నీ ఒలిసేసి దీంతో సూప్ చేయాలని నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. క్యారెట్, మొక్కజొన్న కంకు ఈ రెండిట్లతో అయితే ఇప్పుడు మనం Vegitable soup అయితే చేద్దాము.
అది ఎలా వస్తుందో ఏందో మీరు కూడా గమనించండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈ కుకింగ్ అంతా నేనే చేస్తాను అనమాట. అది సంగతి. మీరు కూడా వీడియోని చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, పప్పులు వలుసుకోవడానికి ముందైతే మనం ఏదైనా ఒకటి ఒక స్ట్రిప్ అయితే తీసేస్తే తర్వాత చేత్తో వలిసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మనకి చాకుతో అవసరం లేదనమాట. చూడండి ఏ విధంగా వచ్చేస్తాయి, చేత్తోనే వచ్చేస్తాయి. ఒకటి తీసేంత వరకు మనం కష్టపడాలి, మిగతా అన్నీ కొంచెం కారం కోసం ఫ్రెండ్స్ ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను.
నేను కనెక్టెడ్.
ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి వెజిటేబుల్ సూప్కి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇది వచ్చేసి క్యారెట్, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, అంటే కారం కోసం పచ్చిమిర్చి. వీటితో మనం ఏ విధంగా సూప్ అనేది చేద్దామో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ మొక్కజొన్న కంకులు ఉడకబెట్టాం కదా, అవి కూడా ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చాయి. చూడండి, ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేను. ఇంకాసేపు ఉడికించుకొని మనమైతే దించేయడమేను. కొంచెం లైట్గా వేపుకొని ఇప్పుడు మిగిలిన కూరగాయలు కూడా వేసేస్తాను అనమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను చూడండి. అలా చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎంత పోసుకుంటారో దాన్ని బట్టి మీరు ఉప్పు, కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక అర లీటర్కి మనం ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకోవచ్చు. మనం నేను దాదాపుగా ముక్కాలు లీటర్ వరకు పోసుకున్నాను కాబట్టి one and half tablespoon cornflour తీసుకున్నాను. దీంట్లో ఈ కార్న్ఫ్లోర్లో నేను కొంచెం వాటర్ అయితే వేసుకుంటాను. వాటర్ వేసుకొని ఇదంతా మిక్స్ చేసి పెట్టుకుంటాను అనమాట. ముందుగానే మిక్స్ చేసి పెట్టుకొని తర్వాత దాన్ని అందులో కలిపేస్తానండి. ఈ విధంగా ఉండలు లేకుండా ఇంకా వాటర్ వాటర్గా ఉన్న ఇబ్బంది లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక తెరలింపు వచ్చేంత వరకు అయితే మనం బాగా ఉడికించుకోవాలి. తెరలింపు వచ్చిన తర్వాత కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాము. కంకులు అయితే బాగా ఉడికిపోయాయి. అంతేను, ఒక ముప్పై నిమిషాల పాటు కానీ హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకుంటే ఈ విధంగా అయితే ఉడికిపోతాయి. కొన్ని ఖాళీ అయిపోయాయి, అప్పుడే తినేసారు. అబ్బా కాలుతుందని గుడ్డతో పట్టుకొని మరీ తింటుంది మా వైఫ్.
ఎట్టుందా? ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసిన దానివల్ల చిక్కదనం వచ్చి మన సూప్ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ ఫైనల్లో ఈ గరం మసాలా, గరం మసాలా కాదు మిరియాల పొడి అయితే వేసేస్తాను కారం కోసం. ఒక ఫైవ్ మినిట్స్ మనం అయితే ఉడికించుకోవాలి. పొగ వచ్చేస్తుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది. గొంతు పోయింది. మొక్కజొన్న కంకులు అంటే బాగా ఇష్టం మా ఇంట్లో, తినేస్తారు, అందుకే తరచూ తెస్తుంటాను అనమాట. మీకు ఎవరికైనా ఉడకబెట్టుకోవడం చేత కాకపోతే నేను చూపించిన ప్రాసెస్ ఫాలో అయ్యి మీరు కూడా ఉడకబెట్టుకొని తినండి, చాలా బాగుంటాయి. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. వీటిలో ఏమేమి విటమిన్స్ ఉంటాయో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మన సూప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనం మిరియాల మిరియాల పొడి వేసుకొని దించేసుకోవడమేను. చూడండి, మిరియాల పొడి వేసేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇంకైతే రెడీ అయిపోయింది. ఇలాంటి చల్లటి వాతావరణంలో ఈ సూప్ తాగుతుంటే ఉంటుంది మజా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తయారు చేసిన ఈ సూప్ అయితే టేస్ట్ చేద్దాము ఎలా ఉందో. కారం ఘాటు సరిగ్గా ఉంది ఫ్రెండ్స్. మిరియాల పొడి కొంచెం ఎక్కువ పడింది. ఇలాంటి చల్లని వాతావరణంలో వేడి వేడిగా సూప్ తాగుతుంటే చూడండి సూప్ ఎంత బాగొచ్చిందో. ఈ విధంగా సూప్ చేసుకొని తాగండి, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటా. అద్దరిపోయింది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. మీరు ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.